హలో అనంతపూర్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఆల్ ఆఫ్ యూ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను అండి సో దాదాపుగా కొన్ని మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయిందండి ఇంకా కొన్ని మండీల యాక్షన్ అయితే మిగిలి ఉంది సో టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే టాప్ క్వాలిటీలకి టాప్ రేట్ పడుతుంది అనమాట ఇంకా మంచి క్వాలిటీ ఉన్నటువంటి టమాటాలు వస్తే కనుక కొంచెం మంచి ప్రైస్ పెట్టి కొనుగోలు చేస్తారు సో ఓకే ఫ్రెండ్స్ ఇక ఈరోజు టోటల్ టమాటో స్టాక్ ఐదు వేల ఎనిమిది వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి స్టాక్ వచ్చేసి అండ్ దాదాపుగా పెద్దగా అయితే పెరగలేదు అని చెప్పొచ్చు స్టాక్ అయితే అండ్ ఈ రోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనుక క్వాలిటీ వైడ్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను మచ్చలు గొళీలు వెళ్తున్నాయి అని అడుగుతున్నారు సో అవి కూడా వెళ్తున్నాయి నీరు కారేట్ అయితే వెళ్ళడం లేదు సో చాలా గలీజ్గా ఉన్నటువంటి టమోటాలు అయితే వద్దు అండ్ లైట్ మచ్చ ఉంటే కనుక అవి తీసుకుంటున్నారు వంద రూపాయల నుంచి రెండు రూపాయల వరకు నడుస్తోందండి అవి అండ్ ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక థర్డ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయి ఇక మీడియాలో అంటే సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల వరకు అంటే నాలుగు నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు వందల యాభై ఆరు వందలు సో ఇవి మీడియాలు అనమాట అంటే సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు అనమాట అండ్ టాప్ క్వాలిటీలకు వచ్చేసి ఆరు వందలు ఆరు వందల యాభై అండ్ ఆరు వందల ఎనభై ఏడు వందలు ఏడు వందల యాభై ఏడు వందల డెబ్భై ఇవి యావరేజ్గా టాప్ క్వాలిటీలకు పడుతున్నటువంటి టమోటో టాప్ రేట్స్ అండి ఇక ఈరోజు ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందల డెబ్బై రూపాయలు సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ సూపర్ టాప్ అండి సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో